ప్రస్తుతం tollywood లో మారుమోగుతున్న పేరు sreeleela. అమెరికాలో పుట్టి పెరిగిన ఈ బ్యూటీ పూర్వీకం కర్ణాటక చెందింది. డాక్టర్ విద్య చదివి యాక్టర్ అయిన sreeleela రెండు వేల పంతొమ్మిదిలో కిస్ అనే కన్నడ చిత్రం ద్వారా కథానాయిక ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత పెళ్లి సందడి చిత్రంతో tollywood లో యమ సందడి చేశారు. ఆ తర్వాత ఒక ఏడాది పాటు సైలెంట్ గా ఉన్న ఈమె ధమాకా చిత్రంతో తెలుగులో క్రేజీ హీరోయిన్ గా మారిపోయారు. దీంతో వరుసగా అవకాశాలు sreeleela తలుపు తడుతున్నాయి. జస్ట్ నాలుగేళ్లలో డజన్కు పైగా సినిమాలు చేశారు. అయితే పాటలకు అందరాల బోతకే ఎక్కువగా పరిమితమవుతున్న sreeleela కు ఇంకా అవకాశం ఉన్న పాత్రలో సత్తా చాటే స్థాయికి ఎదగలేదు. తాజాగా మహేష్ బాబు సరసన నటించిన గుంటూరు కారం చిత్రం కమర్షియల్ గా మంచి విజయాన్ని సాధించింది. కాగా sreeleela తాజాగా తిరుమలకు వెళ్లి శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ ఈ స్థాయికి చేరుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రస్తుతం తెలుగు, తమిళ భాషల్లో పలు చిత్రాలు నటించే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. వాటి వివరాలను త్వరలోనే ఆయా దర్శక నిర్మాతలు అధికారిక పూర్వకంగా వెల్లడిస్తారని పేర్కొన్నారు. మొత్తానికి కన్నడం, తెలుగు భాషల్లో నటిస్తున్న బ్యూటీ త్వరలో తమిళంలోనూ పాగా వేసే ప్రయత్నం చేస్తున్నారన్నమాట. అయితే ఇప్పటికే రష్మిక మందన్న, పూజా హెగ్డే వంటి కన్నడ భామలు kollywood లో నటించినా ఆశించిన స్థాయికి చేరుకోలేదని గమనార్హం. sreeleela భవిష్యత్తు ఎక్కడ ఎలా ఉంటుందో చూడాలి.